Jagtial పట్టణంలోని అరవింద్ నగర్లో ప్రభుత్వ ఉన్నత పాఠశాల పురాన్పేటలో 13.5 లక్షలతో నూతనంగా నిర్మించిన సైన్స్ ల్యాబ్ ను ప్రారంభించారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. కార్యక్రమంలో DO రాము, జిల్లా సైన్స్ అధికారి మత్స రాజశేఖర్, మాజీ మున్సిపల్ చైర్మన్ గిరినాగభూషణం, తాజా మాజీ municipal chairperson Adavala Jyothi, AE Dhananjay, PRT జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఆనందరావు, అమర్నాథ్ రెడ్డి, శేఖర్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్ వీరబత్తిని శ్రీనివాస్, మాజీ కోఆప్షన్ సభ్యులు శ్రీనివాస్, ప్రిన్సిపల్ తిరుపతి బాలశంకర్, మాజీ కౌన్సిలర్లు, నాయకులు, యూత్ నాయకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం జయంతిని పురస్కరించుకుని సైన్స్ ల్యాబ్ ను ప్రారంభించడం ఆనందదాయకమని ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అన్నారు. కలాం స్ఫూర్తితో ప్రతి విద్యార్థి కలలు కని వాటిని సాకారం చేసుకోవాలని అన్నారు. పాఠశాలలో నిర్మిస్తున్న సైన్స్ ల్యాబ్లు విద్యార్థుల పాలిట విజ్ఞాన కేంద్రాలు అని ఆయన అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యా వైద్యానికి ప్రత్యేక శ్రద్ధ పెట్టిందని గుర్తు చేశారు. గురువులు విద్యతో పాటు సంస్కృతి సంప్రదాయాలు బోధన చేయాలని ఆయన సూచించారు.
సైన్స్ ఫేర్లో పాల్గొని కొత్త ఇన్నోవేషన్స్ తోటి మీ స్కూల్ ముందుండాలని కోరుకుంటున్నాను సార్. అందరికీ ధన్యవాదాలు.
ఈ పురాన్పేట్ స్కూల్లో స్ట్రెంత్ చాలా బాగా ఎక్కువ పెరగడం జరిగింది సార్. అందులో పిల్లలకు కూర్చోవడానికి కూడా కొంత ఇబ్బందిగా ఉన్న సందర్భంలో గౌరవ ఎమ్మెల్యే గారి చొరవతోటి ఇక్కడ ఏఈ ఎంటబడి తొందరగా వర్క్ కంప్లీట్ చేయించే విధంగా ముందుకు తీసుకెళ్లడం, విద్యార్థులకు సైన్స్ పట్ల ప్రయోగశాల ఉపయోగపడడానికి మంచి చక్కటి అవకాశాన్ని కల్పించింది సార్ మా విద్యార్థులకు.
సీన్ వచ్చిండు చూడు, సీన్ వచ్చిండు.
మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాం. ఇదే కాకుండా తమరి కాన్స్టిట్యున్సీలో అన్ని సైన్స్ ల్యాబ్లను ముందుకు తీసుకెళ్లడం, విద్యార్థులకు ప్రయోగశాలలో ఉపయోగపడే విధంగా ముందుకు తీసుకెళ్లేందుకు ఈ పాఠశాల పక్షాన ఎప్పటికీ విద్యాశాఖ పక్షాన తమరికి రుణపడి ఉంటాం సార్.
లేడు లేడు, నేను ఒక్కనే ఉన్నారు పురాణ స్కూల్. చెప్పు.
విద్యార్థులు చాలా బాగా ఈ స్కూల్ నుంచే మన అర్బన్లో టాప్లో రావడం జరిగింది సార్. పిల్లలు 500కు పైగా వచ్చిన విద్యార్థులు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఈ బ్యాచ్లో కూడా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నది 50% కన్నా ఎబో విద్యార్థులు 500 ఎబో క్రాస్ అవుతారని అందరు ఉపాధ్యాయులు కూడా ఆ దిశగా ప్రయత్నం చేస్తున్నారు సార్. తప్పకుండా జిల్లాలో ఒక ఆదర్శ పాఠశాలగా తీర్చిదిద్దడానికి ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు, అదేవిధంగా విద్యార్థులు కూడా అదే క్రమశిక్షణతో చాలా డిసిప్లిన్గా సమ్మర్ క్యాంప్ కూడా నడిపించడం జరిగింది సార్. ఇక్కడ అన్ని రకాలుగా ఏదైతే గవర్నమెంట్ నుంచి అందుతున్న సహాయ సహకారాలను పూర్తిగా ఉపయోగించుకుంటూ విద్యార్థులలో దాగి ఉన్న ప్రతిభను ఈ ప్రపంచానికి పరిచయం చేసే విధంగా పాఠశాలలో ఉపాధ్యాయులు, అదేవిధంగా విద్యాశాఖ సిబ్బంది అందరూ కూడా ఆ దిశగా ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you sir.
చాలా సంతోషం. ఈ పురాన్పేట్ స్కూల్ ఇక్కడ ఏర్పాటు చేయబడి నిరంతరం ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమాలు ఉంటే చాలాసార్లు రావడం జరిగింది. హరితహారం కావచ్చు, బాత్రూమ్లు కట్టినప్పుడు కావచ్చు, క్లాస్ రూమ్లప్పుడు కావచ్చు, బోర్వెల్ వేసినప్పుడు కావచ్చు, ఈ రకంగా చాలాసార్లు వస్తూ స్కూల్ డే స్పోర్ట్స్ డే ప్రోగ్రాంలో కూడా మా సోదర సమానులైన టీచర్స్ శేఖరు, అప్పుడు జమున గారు అందరూ, హెడ్ మాస్టర్ గారు రాజేష్ సారు, పాతలను జల్దీ మర్చిపోవద్దు, రాజేష్ సారు, ఇప్పుడు వచ్చే తిరుపతి సారు, మిగతా అందరు కూడా ఈ ప్రాంత పెద్దలు పలుసార్లు ఆహ్వానించారు. సైన్స్ ల్యాబ్ ప్రారంభించారు. అసలు ఈ సైన్స్ ల్యాబ్లు అనేటి ఎందుకు పెట్టినారు? మనం ఇచ్చే ప్రతి పైసా ప్రభుత్వాలకు పోతాయి. ఆ పన్నులో ఏదైతే ప్రభుత్వాలకు పోతాయో ప్రభుత్వాలు కొన్ని మంచి కార్యక్రమాలు తీసుకుంటారు. దాంట్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసి స్కూళ్ళలో కూడా సైన్స్ ల్యాబ్లు పెట్టాలి. సైన్స్ అనేదే మన దేశ అభివృద్ధికి రేపటి నాడు మూలం, ఈరోజు మూలం. మరి నేటి బాలరే రేపటి పౌరులు, నేటి విద్యార్థిని విద్యార్థులే రేపటి శాస్త్రవేత్తలు. మరి అలాంటి మిమ్మల్ని శాస్త్రవేత్తలు చేయాలి. Made in India, make in India అనే నిదానంతో గౌరవ ప్రధానమంత్రి గారు కావచ్చు, రైజింగ్ తెలంగాణ అనే నినాదంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, స్వయాన విద్యాశాఖ మంత్రి, వీటన్నిటిని కూడా తీసుకొని ఈరోజు ఈ సైన్స్ ల్యాబ్లు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మనం చాలా సైన్స్ ల్యాబ్లు ఈ మధ్యలో ప్రారంభించుకున్నాం, ఇంకా ప్రారంభించుకోబోతా ఉన్నాం. మన మండలంలో చలిగల్, అంతర్గాం, అక్కడ కూడా మా తమ్ముడు ధనంజయ్ ఏఈ గారు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి వాటిని కూడా పని నడిపిస్తూ ఉన్నారు. Jagityal నియోజకవర్గానికి పేద పిల్లలు, ముఖ్యంగా అమ్మాయిలు, ఇండ్లు కూడా లేని వాళ్ళు, వసతులు లేని వాళ్ళ కోసం కస్తూర్బా స్కూల్స్ ఉంటే ఉప్మాడిలో మొన్ననే 4 కోట్లు అదనంగా తెచ్చి బ్రహ్మాండంగా కొత్త బిల్డింగ్ కూడా కడుతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు. అదేవిధంగా గుట్టవతల మారుమూల గ్రామాలు ఉంటాయి మనకు. అక్కడ అమ్మాయిలకు సారంగాపూర్ రావాలి, Jagityal రావాలంటే కష్టం ఉంటే అక్కడ కూడా కస్తూర్బా పాఠశాల మంజూరు చేస్తే మన DO గారు, ఎంఈఓ గారు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి అక్కడ ఒక రెంట్ బిల్డింగ్ తీసుకుని అక్కడ స్టార్ట్ చేయించాం. అంటే ఈ రకంగా మన ప్రాంతంలో విద్య ముందుకు పోవాలని చెప్పి కార్యక్రమాలన్నీ కూడా తీసుకుంటా ఉన్నాం. ఎంత గొప్ప దినం అంటే నేను వాస్తవానికి ఉంటుంది అనుకున్నాను. నేను ఈరోజు భారతదేశానికే వన్నె తెచ్చిన ఒక గొప్ప శాస్త్రవేత్త, దేశ భద్రత కోసం ఎన్నో ఆయుధాలను కావచ్చు, వివిధ పరికరాలు, వైద్యానికి సంబంధించిన పరికరాలు కూడా డిఆర్డిఓ ద్వారా పరిశోధన సాధించి దేశానికి ఇచ్చిన గొప్ప వ్యక్తి మన మాజీ రాష్ట్రపతి స్వర్గీయ అబ్దుల్ కలాం గారి జయంతి రోజు ఈరోజు ప్రారంభించుకుంటున్నందుకు ఎంతో సంతోషంగా ఉన్నదని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
ఈ సందర్భంలో వారికి వారు చేసిన సేవలకు అందరం కూడా నివాళులు అర్పిస్తూ మరి వారి చూపెట్టిన మార్గంలో యువత నడవాలి. ఏం చెప్పేవారు అబ్దుల్ కలాం గారు? కలలు కనండి, ఆ కలలను సాకారం చేసుకోండి అని చెప్పేవారు. నేటి బాలలు ఏం కలలు కనాలి? సినిమాలో చూసి వచ్చినవి కాదు, టీవీలలో చూసిన ముచ్చట్లు కాదు. రాకెట్ ఎట్లా తయారు చేద్దాం, అంతరిక్షానికి ఎట్లా పోదాం, లేకపోతే పెద్ద డాక్టర్ అయితే దానికి ఏం చేద్దాం, మంచి టీచర్ అయితే ఎట్లా చదువు చెప్దాం, అది కూడా గొప్పదే. ఇంకా రకరకాలుగా కెమెరాలు చూస్తూ ఉంటారు రోజు, అసలు కెమెరా ఎట్లా పనిచేస్తుంది, అసలు ఇంతకంటే మంచి కెమెరా నేను ఫ్యూచర్లో శాస్త్రవేత్తలు తయారు చేయాలి. కొరియా వాడు శాంసంగ్ ఏంది, జపాన్ వాడు ఇంకోటి ఏంది, మనం ఇండియాలో తయారు చేయాలని ఇప్పటికెళ్ళి మీరు ఆలోచన చేయాలి. అబ్దుల్ కలాం గారు కూడా ఇగో ఇట్లాంటి సామాన్యమైన కుటుంబాలకు వచ్చి సర్కారు వాళ్ళు చదివి అంత పెద్ద శాస్త్రవేత్త అయి మోకాళ్ళు అరిగిపోతే దానికే ఇంప్లాంట్స్ తయారు చేసిన వ్యక్తి, తక్కువ ధరకు ప్రతిదీ విదేశాలకి వెళ్ళి తెస్తుంటే విదేశాలలో కాదు మన దగ్గర తయారు చేయాలని, గుండెపోటు వస్తే ఆ గుండెకు అమర్చాల్సిన స్టంట్లు తయారు చేసి ఇచ్చిన వ్యక్తి. ఇక రాకెట్ల సంగతి అయితే మనందరికీ తెలుసు, అంతరిక్షం దాకా తీసుకుపోవడానికి పనిచేసింది. సో నేటి బాలరే రేపటి పౌరులు ఈ విధంగా కావాలి బాలబాలికలు అని చెప్పి మరొకసారి మీ అందరికీ ఈ వేదిక పైన ఉన్న, వేదిక ముందున్న అందరి పక్షాన శుభాభివందన తెలియజేస్తూ మంచి కార్యక్రమాన్ని వెనకాల పడి చేయించిన శేఖర్ సార్కు, మిగతా అధ్యాపక సహకరించిన, ఎందుకంటే మీ అందరు మిగతా టీచర్ల సహకారం లేకపోతే కూడా శేఖర్ చేయకపో, అందరి సహకారంతో చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you one and all.